Hello, police station.
నువ్వే న్యాయం చెప్పు సంగీ. ఇంత సరుకు ఒక్కసారి మిస్ అవుతే నా ప్రాణం మీదకి వస్తుంది. పైగా రవి
ఏదో ఒకటి చెప్పేసి నువ్వు మీ నాయన కార్మికులను దోచుకొని తినడానికి ఏదో ఒకటి చెప్పటం లేదు, బోనసులు ఎగ్గొట్టి సోకులు చేసుకోవడానికి ఏదో ఒకటి చెప్పటం లేదు. నా లాంటి వాడితో పనులని చేయించుకొని నాకే ఎగనామాలు పెట్టాలనుకుంటున్నావు. చెప్పాలంటే చాలా రహస్యాలున్నాయి. కానివ్వండి, వీల్లేదు వీల్లేదు. మర్యాదగా నోరు మూసుకొని పడి ఉండు. నీ సంతకంతో తెల్ల కాగితం ఉంది. ఇందులో నువ్వు నాకు 1,00,000 రూపాయలు బాకీ ఉన్నట్టు ప్రోనోట్ రాసుకుంటాను.
ఆ రోజు నాతో తాగించి నిషాలో ఉండగా సంతకం పెట్టించుకుని.
నోర్మై.
ఇతనే సార్, అరెస్ట్ చేయండి.
నన్ను కొట్టడానికి, నాపై అధికారం చెలాయించడానికి నువ్వెవరు?
నేనెవరో తర్వాత చెప్తాను.
నా కన్న బిడ్డ మీద చేయి చేసుకోవడానికి ఎన్ని గుండెలు రా నీకు?
ఆగండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరేమిటండి?
గౌరీ, నువ్వు ఇచ్చిన అలుసు వల్ల, అధికారం వల్ల వీటి కళ్ళు నెత్తికెక్కే.
మీ కన్న బిడ్డను మరొకళ్ళు కొట్టి కాని పని చేస్తుంటే చూసి ఊరుకోమంటారా? ఎంతో జాగ్రత్తగా నడుపుతున్న మన ఫ్యాక్టరీలో సరుకును కల్తీ చేసి ప్రభుత్వానికి పంపిస్తుంటే ఏం చేయమంటారు?
కల్తీయే.
చూడండి కాగితం.
ఇది నీ సంతకం కదరా?
తెల్ల కాగితం మీద సంతకం పెట్టేవాళ్ళు అంత చప్పున సమాధానం చెప్పర్లేండి.
అసలు ఏమైంది బాబు?
సంగ్లీ అనేవాడి దగ్గర మన శంకర్ 1,00,000 రూపాయలు అప్పు చేశాడట. వాడి బాకీ తీరటానికి మన ఫ్యాక్టరీ సరుకులో కల్తీ కలిపి 1,00,000 రూపాయల పైనే ముట్ట చెప్పాడమ్మా.
ఎంత నీచానికి పాల్పడ్డాడు
అంతేకాదమ్మా, ఆ తీసుకున్న డబ్బు వడ్డీకి సరిపోయిందని మన శంకర్ని వాళ్ళు కొట్టి తిట్టి తెల్లకాగితం మీద సంతకం పెట్టిస్తుంటే సమయానికి నేను వెళ్ళాను.
బాబు. ప్రతి ఆపదలోనూ మమ్మల్ని దేవుళ్ళ కాపాడు. ఆ రోజు మా వారి ప్రాణాలు కాపాడా. ఈ రోజు శంకర్నే కాదు, మా కుటుంబ గౌరవాన్నే కాపాడా.
ఇంతకు సంగిలి ఏమైనట్టు?
వాడిని వాడి ముఠాను అరెస్ట్ చేయించాను. చూడండి, శంకర్ పట్ల నేను తీసుకున్న చనువుకు క్షమించండి. అమ్మ కారణంగా అతను నా తమ్ముడు లాంటి వాడనే భావన కలిగింది. దాంతో బాధ్యత పెరిగింది.
రవి,
నాకు కృతజ్ఞతలు చెప్పనవసరం లేదు. శంకర్ను మాత్రం ఒకంట కనిపెడుతూ ఉండండి. వస్తానండి, వస్తానమ్మా.
బాబు, బాబు, ఇవాళ ఇక్కడ భోంచేనాయనా.
నేను అన్నం తినకపోతే కనిపెట్టేది మా అమ్మ ఒక్కరితే.
నేను మీ అమ్మలాంటిదాన్ని అన్నావుగా. రా బాబు, భోంచేద్దువు గాని. బాబు, నీకు అమ్మా నాన్న ఉన్నారా?
అమ్మ ఉందమ్మా. నాన్న మాకు తీరని ద్రోహం చేశాడు. ఉండి కూడా లేనివాడయ్యాడు.
అదేమిటి బాబు?
అదొక పెద్ద విషాద కాదమ్మా.
దేవుడిలాగా వచ్చి దయ్యంలాగా తగులుకున్నాడు.
వీడిని ఏదో విధంగా ఈ ఊరి నుంచి పంపిస్తే కానీ లాభం లేదు నాన్నగారు.
ఈ ఊరు నుంచేం కర్మరా, ఈ లోకం నుంచే పంపించేద్దాం.
ఇదమ్మా మా జీవిత గాథ.
ఎంత దారుణం! అతనిలో ఏమాత్రం మానవత్వం ఉన్నా కట్టుకున్న భార్యా బిడ్డల్ని విడిచి డబ్బు కోసం మరో పెళ్లి చేసుకుంటాడా? అసలు కట్టుకున్న దానికి బుద్ధిలా లేకపోయిందో.
ఏమైనా అతను మా నాన్న అని చెప్పుకోవటానికే సిగ్గుచేటుగా ఉందమ్మా. రాక్షసుడు. అతన్ని వెతికి పట్టుకోవటానికే ఈ ఊరు వచ్చాను.
మీ తల్లి పసుపు కుంకాలు చల్లగుండాలి. ఇంతకీ మీ దేవుడు బాబు?
రామాపురం అమ్మా.
రామాపురమా?
ఏమ్మా
మా వారిది కూడా రామాపురమే.
అలాగా?
ఒకవేళ మీ నాన్నగారి సంగతి మా వారికి తెలిసేమో కనుక్కున్నారా బాబు? ఏమండి ఏమండి ఏమండో, రవి సంగతి విన్నారా?
కొత్తగా వినడానికి ఏముంది, ఆఫీస్కు మేనేజర్గా వచ్చాడు, ఇప్పుడు మనందరికీ మేనేజర్ అయ్యాడు.
అబ్బా, అది కాదండి, రవి నాలుగో ఏట వాళ్ళ నాన్న.
మరేంటి పోయారా? ఏదో మంచివాడు కన్నా తొందరగా పోయి ఉంటాడు.
అబ్బబ్బబ్బా, పూర్తిగా వినకుండా ఏమిటండి అశుభం మాటలు మీరు?
అంటే బతికే ఉన్నాడు అనమాట. చెప్పు చెప్పు.
చిన్నప్పుడే రవిని వాళ్ళమ్మని ఆపదలో విడిచిపెట్టి డబ్బు కోసం మరో పెళ్లి చేసుకున్నట్ట ఈ ఊళ్ళోనే. ఎంత దుర్మార్గం చేశాడో చూశారా? అలాంటి నీచులు ఈ ప్రపంచంలో ఉంటారంటారా? పైగా అతనిది మీ రామాపురమేనట. అతనెవరో మీకు తెలుసా?
తెలుసు.
తెలుసా? తెలిస్తే చెప్పండి, అతను ఎక్కడున్నారో చెప్పండి.
చెప్తే ఏం చేస్తావు?
చేసిన తప్పుకు శిక్షగా అతన్ని ఈడ్చుకొచ్చి మా అమ్మ కాళ్ళ మీద పడేస్తాను. రానంటే రక్తం కళ చూస్తాను.
అతని పేరేమిటి?
శివయ్య.
ఏ ఎందుకంటే అతను చనిపోయాడు. అవును, నా కళ్ళారా చూశాను. 10 ఏళ్ల క్రితం రైలు ప్రమాదంలో చనిపోయాడు.
చేసిన పాపానికి భగవంతుడే శిక్షించాడు.
నీ రక్తం కళ చూస్తాను. చేసిన తప్పుకు శిక్షగా అతన్ని ఈడ్చుకొచ్చి మా అమ్మ కాళ్ళ మీద పడేస్తాను. రానంటే రక్తం కళ చూస్తాను. నీ రక్తం కళ చూస్తాను. నీ రక్తం కళ చూస్తాను. నీ రక్తం కళ చూస్తాను.
ఏమిటండి కంగారు పడుతున్నారు? ఏమైంది?
లక్ష్మి, రవి ఉత్తరం రాశాడమ్మా, చిరునామాతో సహా.
నాగేంద్ర, సిరి సంపదలిచ్చావు, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, ఐదవతనం కూడా ఉంది. కానీ మనశ్శాంతి లేకుండా అల్లాడిపోతున్నాను. భర్త ఆ తీరు, కొడుకు చూస్తే ఈ తీరు. ఆడదానికి ఇంతకంటే క్షోభ ఏం కావాలి? వాళ్ళిద్దరూ సన్మార్గంలో పడేలా చేయి తండ్రి. తండ్రి నాగేంద్ర, నీ సమక్షంలో కిల్లాలేని బలిగొంటావా? వద్దు తండ్రి, నీకు చవితికి 1000 దీపాల ఆరాధన చేయిస్తాను. వెళ్ళిపో తండ్రి, వెళ్ళిపో. గంగమ్మ, త్వరగా నీళ్ళు తీసుకురా. పాపం, ఎవరో నిండు ముత్తైదు. ఎవరమ్మా నువ్వు? నీకెవ్వరూ లేరా?
ఉన్నారమ్మా, అంతా ఉన్నారు. కానీ ఎవరికి వారు నన్ను లేని దాన్ని చేసి వెళ్ళిపోయారు.
అయ్యో పాపం, నీకు పిల్లలు కూడా లేరమ్మా?
ఉన్నాడమ్మా, ఒక్కగాని ఒక్క కొడుకు. ఎంఏ చదివాడు. ఆశ్రమవాసంలో శిక్షణ పొంది ఉద్యోగం కోసం ఈ ఊరు వచ్చాడు.
అలాగా?
వాణ్ణి వెతుక్కుంటూ నేను వచ్చాను.
అతని పేరు?
రవి.
రవ్యా?
ఏమ్మా, మా రవి మీకు తెలుసా?
తెలుసమ్మా, బాగా తెలుసు. అతను నీకు బిడ్డైనప్పుడు నువ్వు నాకు దగ్గర బంధువే. పదమ్మా, మన ఇంటికి పోదాం, అక్కడే అన్నీ చెప్తాను.